హంద్రీనీవా కాలువ ద్వారా శ్రీశైలం నుంచి కుప్పం పరమసముద్రం వరకు సుమారు 738 కిలోమీటర్ల మేరకు నీరు అందించిన అభినవ భగీరథుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేసిన గుడిపల్లి మండలం 5వ cluster incharge BS Yadav Kumar alias Balaji.
ఈయన తెలుగుదేశం పార్టీ నందు యామగనూరు పంచాయతీ యువత అధ్యక్షులుగా, జన్మభూమి కమిటీ సభ్యులుగా, 124 బూత్ ఇన్ఛార్జిగా సేవలందించారు. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు విజనరీ నాయకత్వం రూపకల్పనలో భాగంగా గుడిపల్లి మండలం నందు త్వరలో పరిశ్రమలు ప్రారంభమవుతున్నాయని, తద్వారా యువతకు ఉపాధి అవకాశాలు లభించనున్నాయని, కుప్పం అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటేనే కుప్పం అనే విధంగా శరవేగంగా కుప్పం నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయని తెలిపారు. దసరా కానుకగా వాహన మిత్ర పథకం ద్వారా అర్హులైన ఆటో డ్రైవర్లకి 15,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తున్నారు. వాటిని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. సూపర్ 6 సూపర్ హిట్ విజయవంతం చేసినందుకు నారా చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలియజేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి గుడిపల్లి మండలం 5వ క్లస్టర్ బిఎస్ యాదవ్ కుమార్ ఆలియాస్ బాలాజీ పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
ఆటో డ్రైవర్లందరికీ 1వ తారీఖు ఇంకా 15,000 వాళ్ళ జమాకు ఖాతా చేస్తామని మన సార్ గారు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్మెంట్ చేశారు. అలాగే మా కుప్పం నియోజకవర్గంలో అందరి నీళ్ళ కాలువ ఆ భగీరథుడు కైలాసం నుంచి భూమికి నీళ్లు తెచ్చారు. ఈ భగీరథుడు శ్రీశైలం నుంచి కుప్పానికి నీళ్లు తెచ్చారు. ఆ సారికి మా జీవితం ఉండేదాకా రుణపడి మేము ఉంటామని తెలియజేస్తూ మా జీవితాన్ని ఆయనకే అంకితంగా భావిస్తూ ఉంటుంటాం. అలాగే మా యామగానపల్లిలో ఈ ధర్మరాజు టెంపుల్కి 7 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. ఆ 6 కోట్ల 70 లక్షలు శాంక్షన్ అయింది. అదే ఇమ్మీడియట్లీ ఆ వర్క్ అయితే ఈ వీక్ నెక్స్ట్ వీక్ ఇంకా స్టార్ట్ అవుతుందని చెప్పారు. నెక్స్ట్ వీక్లో వచ్చి గుడి డెమాలిష్ చేసి గుడిలో వర్క్ అయితే రాళ్ళంతా తోలినారు, వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. మళ్ళీ అలాగే గుడిపల్లి మండలంలోని పొగురుపల్లి పంచాయతీ, దాసమానపల్లి పంచాయతీలో ఇండస్ట్రీ ఏరియాగా, ఇండస్ట్రీ హబ్గా దాన్ని తీర్చిదిద్దడానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకుని పనిచేస్తూ ఇండస్ట్రీలు మొత్తం 2000 ఎకరాలతో ఇండస్ట్రీలు అక్కడ ప్రయోగాత్మకంగా నిర్మిస్తూ అక్కడ యువతకు ఉపాధి కల్పిస్తున్నారని బాగా యువత ఎంకరేజ్మెంట్తో బాగా యువతకు ఉపాధి కల్పిస్తూ, అలాగే కుప్పంలో దగ్గరలో రామకుప్పం మండలంలో విజలాపురం దగ్గర ఎయిర్పోర్ట్ వస్తుంది. ఎయిర్పోర్ట్ హబ్గా అక్కడ కూడా సుమారు 1000 ఎకరాల దాకా ఇస్తూ దాని ఎయిర్పోర్ట్ హబ్గా తీర్చిదిద్దుతూ అలాగే ఉపాధి అవకాశాలు ఎక్కువగా యువతకు వస్తుందంటూ మన చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. దానివల్ల ఉపాధి యువతకు ఎలలేని దిశగా కొనసాగుతుందని తెలుపుకుంటున్నాం. మేమైతే ఫస్ట్ తెలుగుదేశం యూత్ అధ్యక్షునిగా పనిచేశాను. తర్వాత జన్మభూమి కమిటీ మెంబర్గా పనిచేశాను. తర్వాత బూత్ ఇన్ఛార్జిగా పనిచేశాను. ఇప్పుడు నాకు క్లస్టర్ 7 పంచాయతీలకు క్లస్టర్ ఇన్ఛార్జిగా ఇచ్చారు సార్ గారు. దానికి ఆయన సేవగా ఎప్పుడు ఏ పని చెప్పినా మేము చేసేదానికి సిద్ధంగా ఉంటూ ఆయన ఏం చెప్పినా మేము ఆయన శిరస వంచి ఆయన ఏం చెప్పినా చేసేదానికి అహర్నిశలా పనిచేస్తూ పని. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ సార్ గారు.